Andhra Pradesh రాష్ట్రంలో ఎన్నికలకు సమయం దగ్గర పడుతున్న తరుణంలో పోటాపోటీగా సభలు, సమావేశాలు నిర్వహిస్తూ ప్రజల మద్దతు కూడగట్టే ప్రయత్నం చేస్తున్నారు అధికార ప్రతిపక్ష పార్టీల నేతలు. ఇక ఇదే సమయంలో తెలుగుదేశం పార్టీ నుండి చంద్రబాబు Raa Kadili Raa సభలను నిర్వహిస్తే Nara Lokesh శంఖారావం సభలతో ప్రజల్లోకి వెళ్తున్నారు. తాజాగా లోకేష్ శ్రీకాకుళం జిల్లా పాతపట్నంలో నిర్వహించిన శంఖారావం సభలో తీవ్ర వ్యాఖ్యలు చేశారు. రోజుకో మోసం, పూటకో అబద్ధం జగన్ తీరని, ఆయన చెప్పేవన్నీ అబద్ధాలేనని లోకేష్ మండిపడ్డారు. ఎన్నికలకు ముందు జగన్ తీయని మాటలు చెప్పారని, అధికారంలోకి రాగానే అన్ని మర్చిపోయారని విమర్శించారు. ఏటా డిఎస్సి అని చెప్పి ఎన్నికలకు ముందే నోటిఫికేషన్ ఇవ్వటం ఏమిటని ప్రశ్నించారు. TDP జనసేన ప్రభుత్వం రాగానే ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ ఇస్తామని లోకేష్ వెల్లడించారు. మా నమ్మకం నువ్వే జగన్ అని బోర్డులు పెడుతున్నారని, జగన్ను తల్లి చెల్లి నమ్మడం లేదని, అలాంటప్పుడు ప్రజలు ఎలా నమ్ముతారు అంటూ ప్రశ్నించారు. ప్రాణహాని ఉందని షర్మిల, సునీత చెప్పే పరిస్థితి వచ్చిందని లోకేష్ పేర్కొన్నారు. ఇంట్లో ఉన్న మహిళలకు రక్షణ కల్పించలేని జగన్ రాష్ట్ర ప్రజలకు ఎలా రక్షణ కల్పిస్తారు అంటూ విమర్శించారు. జగన్కు వ్యతిరేకంగా మాట్లాడుతున్నందుకు షర్మిలను బెదిరిస్తున్నారని లోకేష్ పేర్కొన్నారు. జగన్ను చూస్తే కోడికత్తి, చంద్రబాబును చూస్తే కియా కారు గుర్తుకు వస్తాయని లోకేష్ ఎద్దేవా చేశారు. ఏ తప్పు చేయని చంద్రబాబును 53 రోజులు జైల్లో పెట్టారని, 1,00,000 కోట్ల ప్రజాధనం లూటీ చేసిన జగన్ తొందరలోనే జైలుకు వెళ్తారని లోకేష్ హెచ్చరించారు. బాంబులకే భయపడని కుటుంబం మాది, పనికి మాలిన కేసులకు భయపడతామా అంటూ ప్రశ్నించారు. అవినీతిపై చర్చకు సిద్ధమని జగన్కు సవాల్ చేస్తున్నానని, ఎవరు ఎంత అవినీతి చేశారో చర్చలో తేలిపోతుంది, దమ్ముంటే రావాలని లోకేష్ జగన్కు సవాల్ విసిరారు. కోట్లు ఖర్చు పెట్టి యాత్ర 2 సినిమా తీస్తే అది వైసీపీకి అంతిమ యాత్రగా మారిందన్నారు.